అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత, ప్రతి గురువారం జరుగుతుంది. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూడండి. పెద్ద సైజు పొట్టేలు అన్న ఇవి. ఈ వీడియో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. పెద్ద సైజు పొట్టేల వీడియో ఉంటే మా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కనపడుతుందిగా ఆ నెంబర్కి పంపించండి. ఎటువంటి ఛార్జెస్ లేకుండా చూడొచ్చు, బాగానే ఉంది. ఈ పెద్ద సైజు పొట్టేళ్ళు మన అన్నోళ్ళు తీసుకొచ్చారు. ఈ వారం ఎక్కువ వచ్చాయన్న పెద్ద సైజు పొట్టేళ్ళు, చూడొచ్చు, బాగానే ఉంది. ఎన్ని పిల్లలు మన మొత్తం అన్న?
26 అన్న.
26 పెద్ద సైజు పొట్టేళ్ళు అన్న మన అన్నోళ్ళు తెచ్చారు. ఎంత చెప్పినా జత?
అయ్యా బారు మీద అయితే 36,000 చెప్పిందన్న. ఉంది.
జత 36,000 అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తుంటాయి. కుంట సంత, ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర ప్రతి గురువారం జరుగుతుంది.
ఏ యూట్యూబ్ ఛానల్
చూడండి ఇంకో సైజు అన్న మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు ఈ వారం ఎక్కువ వచ్చాయి. చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఎన్ని ఉన్నాయి మన మొత్తం?
35.
35 పొట్టేళ్ళు అన్న, పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఎంత చెప్పారు తాత?
ఆ మంచి కాడ
ఏ ఊరు బాబాయ్ మంది?
20
ఎర్రనపాలెం వాస్తవాలు తీసుకొచ్చారు. ఎంత చెప్పినావు తాత?
26,000 చెప్పింది.
జత 26,000 అన్న. చూడండి, బాగానే ఉండే పెద్ద సైజు పొట్టేళ్ళు. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు. మంచి మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తుంటాయి, చూడండి, బాగానే ఉండే. చూపిస్తా. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అన్న, మా సబ్స్క్రైబర్లకి, వ్యూవర్స్కి, కొత్త వాళ్ళకి, పాత వాళ్ళకి అందరికీ. చూడండి ఇంకో సైజు అన్న మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
ఎంత చెప్పారు బాబాయ్ మన జత?
యా, 30,000.
జత 30,000 చెప్తున్నా. మాచర్ల పొట్టేళ్ళ పిల్లలు మంచి ఫేమస్ అన్న. కుంట గొర్రెల మేకల సంత ఇదంతా. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఇంకో సైజు పొట్టేళ్ళ పిల్లలు చూపిస్తాను చూడండి. చూడొచ్చు అన్న, ఇంకో సైజు పెద్ద సైజు పొట్టేళ్ళ పిల్లలు మన బాబాయ్ తీసుకొచ్చిండు. కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొచ్చారన్న. మంచి మంచి పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు వస్తుంటాయి. ఇదంతా కుంట గొర్రెల మేకల సంత, ప్రతి గురువారం జరుగుతుంది. ప్రకాశం జిల్లా పెద్ద సైజు పొట్టేళ్ళ పిల్లలు మంచి ఫేమస్ అన్న. మన బాబాయ్ తీసుకొచ్చిన ఆల్రెడీ మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఈ వారం ఎక్కువ వచ్చినాయి పెద్ద సైజు పొట్టేళ్ళు, బేరాలు మంచిగా సాగుతున్నాయి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన బాబాయ్ 30 పొట్టేళ్ళ పిల్లలు అన్న తీసుకొచ్చిండు చూడొచ్చు. ఇవన్నీ బాగానే ఉన్నాయి 30 పొట్టేళ్ళ పిల్లలు. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ. చూడండి బాగున్నాయి. జత 28,000 చెప్పిండి ఇవి చూడండి, బాగానే ఉన్నాయి. ఇంకో సైజు పొట్టేళ్ళు చూపిస్తాను చూడండి. మన ఎన్ని ఉన్నాయి గురు ఇవి? మన ఎన్ని ఇవి?
55 ఉన్నాయన్న. 55.
55 పెద్ద సైజు పొట్టేళ్ళు అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన అన్నోళ్ళు తీసుకొచ్చారు. ఎంత చెప్పినావు జత?
22 చదువుతున్నా.
22,000. పెద్ద సైజు పొట్టేళ్ళు, మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకొక సైజు అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడండి. మొత్తం 15 పొట్టేళ్ళ పిల్లలన్న, పెద్ద సైజు పొట్టేళ్ళు. జత 30,000 చెప్పిండు చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
చూడన్నా, బాగానే ఉండేవి. మాచర్ల పొట్టేలు అంటారు ఇటు. ఎన్ని బాబాయ్ మన మొత్తం? ఎన్ని ఉన్నాయి? 24 పెద్ద సైజు పొట్టేలన్నా చూడొచ్చు, బాగానే ఉండే. ఏదో ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉండే. మంచి మంచి పొట్టేలు వస్తుంటాయి. ఎంత చెప్పినా కదా మన బాబాయ్ తీసుకొచ్చారన్న, చూడొచ్చు, బాగానే ఉండే. జత 26,000 చెప్పిండు. ఇక బాగుండే చూడొచ్చు. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం జరుగుతుంది. మంచి మంచి బేరాలు వచ్చినాయి. ఇది అంతా ఇది చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి బేరాలు వచ్చినాయి ఈ వారము. మన ఎన్ని ఉన్నాయి బాబాయ్? బాబాయ్ మన ఎన్ని ఉన్నాయి?
ఈ మాయ కదా, ఏరే వాళ్ళ.
వేరే వాళ్ళయా? చూడనా, ఇంకొక సైజు ఎర్ర సైజు పెద్ద సైజు పొట్టేలు ఇవి. ఎర్ర పొట్టేలు అంటారు ఇటు. బాగున్నాయి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మొత్తం 22 ఉన్నాయన్న. జత 24,000 చెప్పారు. ఇక వీన్ని ఈ నికరం వెయిట్ ఎంత వస్తాయి మామూలుగా?
ఏం సరాలు లేవన్నా, పొట్టేలు నిలువులు ఉన్నాయి కానీ
బలం లేదంట.
20 కూడా వచ్చట్లేవు, 20 కేజీలు కూడా తక్కువ.
ఈ వారం ఎక్కువ వచ్చినట్టుంది కానీ
వచ్చింది.
చూడన్నా, బాగానే ఉండే ఇవన్నీ. ఇంకోవి చూడన్నా, ఇంకో సైజు అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు బాగున్నాయి చూడొచ్చు ఇవన్నీ. మన ఎన్ని బాబాయ్? మన ఎన్ని ఉండి?
ఇయ్యా 28 ఉన్నాయి.
28? 28 పొట్టేళ్ళు అన్న బాగానే ఉండే. ఎంత చెప్పిన తాత?
ఇయ్యా 21.5 చెప్పిన.
జత 21.5 అన్న, 21,500. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి కుంట గొర్రెల మేకల సంతకి.
ప్రతి గురువారం జరుగుతుంది. మార్కెట్ మందంగా ఉంది కదా ఈ వారం?
ఏముండదు, ఇప్పుడు నుంచి ఇంక బాగానే ఉంటుంది.
బాగుంది, మంచి మంచి రైజులో ఉంది మార్కెట్ ఈ వారం.
రైజులోనే ఉంది.
బాగున్నాయన్న. పండగ వాతావరణం కారణంగా బాగా బేరగాళ్ళు మంచి మంచి బాగా వచ్చారన్న.
బాగా వచ్చింది.
చూడొచ్చు, ఇంకో సైజు చూపిస్తాను. చెప్పబాబా, ఏ ఊరు మంది?
కోలభీమునిపాడు, ఈయన మార్కాపురం మండలం.
కోలవేణిపాడు వాస్తవాలు కుంట గొర్రెల మేకల సంతకు తీసుకొచ్చారన్న. చూడొచ్చు, బాగానే ఉంది. మీకు పొట్టేళ్ళు కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
రైతు పెద్ద వెంకటేశ్వర.
చూడొచ్చు, బాగానే ఉంది. వెంకటేశ్వర్లు అనే బాబాయ్ కుంట గొర్రెల మేకల సంత తీసుకొచ్చారు ఈ వారము. బాగున్నాయి అన్న.
13 నెలలు వెళ్ళిపోయింది.
ఎవరి
ఇయ్యాలయ్యానన్నా.
కాదు,
ఏ బాబాయ్, యూట్యూబ్లో కొడతారా?
ఎవరు ఆయన? ఇది ఇటు చూడు, మన అన్నాళ్ళు తీసుకొచ్చారు, మన బాబాయ్ వీళ్ళంతా మన దోస్తులు. ఇదిగో అటు నిలబడి బాబాయ్.
ఏ టీవీలో పెడతాం మమ్మల్ని?
ఇద్దా మన బాబాయ్ వీళ్ళు తీసుకొచ్చారు. ఎన్ని పట్టేళ్ళు ఇవన్నీ?
30.
30 పట్టేళ్ళు అన్న, బాగానే ఉన్నాయి ఇవన్నీ. ఎంత చెప్పారు జత? జత ఎంత? చూడొచ్చు, జత 16,000 చెప్పిండు మన బాబాయ్ వాళ్ళే, మన దోస్తులు. ఇది వీళ్ళంతా ఇల్లు. ఏది ఎటు తిరుగు, ఇదిగో ఇల్లు. ప్రతి గురువారం మంచి మంచి పొట్టేళ్ళు తీసుకొస్తుంటారు అన్న ఇక్కడికి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
ఏ మొత్తం ఆలయలే అన్న, ఆ పిల్లలు ఈ పిల్లలు మొత్తం ఒకటే.
చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. ఇది మన అన్నోళ్ళే తీసుకొచ్చింది, మంచి మంచి పొట్టేళ్ళ పిల్లలు తీసుకొచ్చారు ఈ కుంట సంతకి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.